నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ గారు. ఆయనతో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే గోపి.
సో మనం చూసుకోవచ్చు, గత ప్రభుత్వంలో అంటే ysrcp అధికారంలో ఉన్న సమయంలో వాళ్ళ నోటికి హద్దు అదుపు ఉండేది కాదు. నారా భువనేశ్వరి గారిని అసెంబ్లీ సాక్షిగా తిట్టడం జరిగింది. అదేవిధంగా టీడీపీ పార్టీ మీద, టీడీపీ పార్టీ కార్యాలయం మీద కూడా దాడి చేయడం జరిగింది. వాళ్ళ పార్టీ తప్పులు మొత్తం కూడా ఈరోజు వాళ్ళ పార్టీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి ఒప్పుకోవడం జరిగింది. అసలు దీన్ని ఎలా చూస్తారు?
కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ధర్మవరం వైసీపీ మాజీ ఎమ్మెల్యే. ఇలా కొత్తగా జ్ఞానోదయం అయినట్టుంది. కొన్నాళ్ళ తర్వాత ఏ మనిషికైనా జ్ఞానోదయం అయింది పరిస్థితులను బట్టి. పరిస్థితులు నెగిటివ్గా ఉన్నాయనుకో, ప్రజలు రిసీవ్ చేసుకుంటేదనుకో, తప్పులు ఒప్పుకుంటే సాఫ్ట్ కార్నర్ ఏర్పడింది. కానీ అందుకని ఇలా తప్పులు ఒప్పుకునే పరిస్థితిలో ఒక్కొక్కరు ఉన్నారు. ఇవాళ కేతిరెడ్డి జ్ఞానోదయం వెనకాల పార్టీ మారే ఉద్దేశం ఉందా, లేదు జనంలో సాఫ్ట్ కార్నర్ తెచ్చుకోవడానికా, కారణాలు ఏమైనా కావచ్చు, వాస్తవాలు ఒప్పుకునే పని చేశాడు. ఇన్నాళ్ళుగా మనం చెప్తున్న మాటని వైసీపీ నాయకుడి నోటి నుంచి వచ్చేసరికి మనం ఈ మాట మాట్లాడుకోవాల్సి వస్తుంది. రాజకీయాలను చాలా దగ్గరగా చూస్తున్న వాళ్ళుగా, మనకి ఏ పార్టీతో సంబంధం లేదు. కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి పద్ధతులను వ్యతిరేకించావంటే ఈ కరెక్ట్ కాదు అని చెప్పడం కోసం, ఇవి సరైన దారిలో వెళ్ళట్లేదు అని చెప్పడం కోసం. నిజానికి రఘురామకృష్ణరాజు గారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే వైసీపీ ఎంపీగా ఉండి కూడా ఆ పార్టీలో బలమైన నాయకుడిగా, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు శక్తివంతమైన నాయకుడిగా ఉన్న పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తున్న విధానాలు తప్పు, ప్రభుత్వం పోతున్న దారి తప్పు, పార్టీ పద్ధతి లేకుండా పోతుంది అన్న విషయాన్ని చాలా క్లియర్గా వైసీపీకి చెప్పారు, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అది నచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణరాజు మీద కేసు పెట్టాడు, స్టేషన్లో పెట్టాడు, కొట్టించాడు, చంపుదామని కూడా చూశాడు. ఇది ఆ టైంలో చెల్లుబాటు అయింది. కానీ ఈ టైంలో ప్రతిసారి చెల్లుబాటు కాదు. ఇప్పుడు మరి కేతిరెడ్డిని కూడా అలా చేస్తాడా? చేయటానికి అధికారం లేదు. కేతిరెడ్డి ప్రశ్నించాడు. ఇప్పుడే కాదు, కేతిరెడ్డి ఇంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు, సూపర్ 6 అమలు చేయట్లేదు, జనంలోకి పెద్ద ఎత్తున వెళ్ళాలి అని వైసీపీ కార్యకర్తలు పిలుపునిస్తే అప్పుడు కేతిరెడ్డి చెప్పిన మాట ఏంటంటే, చంద్రబాబు గారు చెప్పింది ఏంటంటే, సంపద సృష్టించి సంక్షేమ పథకం ఇస్తా అన్నాడు, సంపద సృష్టించే పనిలో ఆయన ఉన్నాడు, ఆయన కొంత టైం ఇద్దాం, టైం ఇచ్చిన తర్వాత కూడా సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే అప్పుడు ప్రశ్నిద్దాం, తొందరపడి జనంలోకి వెళితే చులకనవుతామని చెప్పి మాట్లాడాడు. అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పనులు వైసీపీలో ఉన్న నాయకులకు కూడా నచ్చట్లేదు అంటానికి కేతిరెడ్డి స్టేట్మెంట్స్ ఒక ఉదాహరణ. ఇప్పుడు నిజానికి నీకు కొన్ని ఉదాహరణ చెప్తా. జగన్మోహన్ రెడ్డి జనంలోకి వెళదాం అన్నాడో లేదో, వెంటనే అవంతి శ్రీనివాస్ పార్టీకి రాజీనామా చేశాడు. ఆయన చెప్పిన మాట ఏంటి? జనంలోకి తొందరపడి వెళ్తున్నాం, జనం ఇంకా మనం చేసిన పరిపాలన మన విధానాల వల్ల జరిగిన నష్టం నుంచి తేరుకోలేదు, మన మీద ఉన్న వ్యతిరేకత పోలేదు, ఇంత తొందరగా జనంలోకి వెళ్ళి కూటమి ప్రభుత్వ వైఫల్యాల గురించి మాట్లాడితే జనం నవ్వుతారు మన్ని, వాళ్ళకు కొంత సమయం ఇవ్వాలి కదా, సమయం ఇచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం తప్పిదలు కనపడుతున్నాయనుకో, అప్పుడు జనంలోకి వెళితే మనకు రిసీవింగ్ ఉంటుంది. ఇప్పుడు టైం ఇచ్చినా కూడా ఒక 1 year 2 years అవుతుంది, ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు, ప్రజల వ్యతిరేకత పెరుగుతుంది. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి పోయాడనుకో, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు మర్చిపోయి చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలు సరిగ్గా అమలు చేయట్లేదు కాబట్టి, పరిపాలన బాగాలేదు కాబట్టి ఆ కోపంలో ఉండి జగన్మోహన్ రెడ్డి రిసీవ్ చేసుకుంటారు. ఈ కూటమి మీద వ్యతిరేకత వచ్చినప్పుడు కనపడే ఆప్షన్ ఎవరు మళ్ళా? జగన్మోహన్ రెడ్డి. మరి అది వచ్చేదాకా కూడా ఆగకుండా ఆత్రం ఆగట్లేదు అంటారు కదా, ఆగకుండా తొందరపడిపోయి మళ్ళా నేనే ముఖ్యమంత్రి అవుతా, మళ్ళా నాకే అధికారం వస్తుంది. ఎంతసేపటికి అధికారం పిచ్చేనా? ఎంతసేపటికి ముఖ్యమంత్రి కుర్చీ పిచ్చేనా? అరే ప్రజలని వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, ప్రభుత్వం అనేది ఒకటి ఉంటుంది. దానికి కొంత సమయం ఇస్తే ప్రజలకి ప్రభుత్వానికి మధ్య మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, మంచి సంబంధాలు ఉన్నాయా చెడు సంబంధాలు ఉన్నాయా అర్థమవుతుంది. ఒకవేళ ప్రజలకి ప్రభుత్వానికి మధ్య గ్యాప్ వచ్చినప్పుడు ఆ గ్యాప్ని ఎన్నిక చేసుకోవడం కోసం మనం వెళితే బాగుంటుంది. అప్పుడు దాకా ప్రజల తరపున ప్రశ్నిస్తే బాగుంటుంది. ఇది ఉండాలి కదా నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా ఉండదలుచుకున్నప్పుడు. పైగా ప్రతిపక్ష హోదా కావాలని జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే డిమాండ్ చేస్తూ ఉంటాడు. ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రతిపక్ష నాయకుడిగా ప్రజలను కనపడాలంటే నువ్వు చేయాల్సిన పని ఏంటి? నిర్మాణాత్మకంగా ఉండాలి. అంతేగాని పొద్దున్న లేస్తే మళ్ళా అధికారం నాదే, పొద్దున్న లేస్తే మళ్ళా ముఖ్యమంత్రి పీఠం, మళ్ళా పార్టీ అధికారం రాబోతుంది కలవరిస్తూ, నిధుల్లో ఒకటే కలవరింపు, పొద్దున్న లేస్తే మీడియా ముందు అదే కలవరింపు, జనాలకు వెగట పుట్టించదా? వీడికి అధికారం తప్ప జనం పట్టదు అని చెప్పి అనిపించదా? కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీ నాయకులే జగన్మోహన్ రెడ్డి వైఖరిని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి క్లియర్గా కనపడుతుంది. ఒకటి మాత్రం వాస్తవం, నిజంగా జగన్మోహన్ రెడ్డి స్వయంకృత అపరాధాల ఫలితంగా ఈయన ఓటమి పాలయ్యాడు. 2019లో జగన్మోహన్ రెడ్డికి వచ్చిన గెలుపు మామూలుది కాదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గెలుపుని చూసిన వాళ్ళు దాదాపు ఇంకొక 20-25 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు అనుకున్నారు.
అవును.
అంత గెలుపు, అంత ప్రభావం, జగన్ అంటే కోసుకునేంత జనంలో అభిమానం. ఆ పరిస్థితుల్లో నుంచి అదే జనం చీ తూ అని ఊసేదాకా తెచ్చుకున్నాడు. 151 సీట్లు ఇచ్చిన జనం 11 సీట్లు ఇచ్చారంటే ఏ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు దిగజారాడు? ఇవాళ వైసీపీలో ఆ రివ్యూ జరగాలి. నిజానికి కేతిరెడ్డి గారి నోటి నుంచి వచ్చిన వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి వస్తే కూడా బాగుంటుంది. కనీసం జనం జగన్మోహన్ రెడ్డిని చేసిన తప్పు నుంచి రియలైజ్ అవుతున్నాడు, ప్రాశ్చాత్తాపడుతున్నాడు. జనం ప్రాశ్చాత్తాపాన్ని ప్రాశ్చాత్తాపడితే క్షమిస్తారు. మరి జగన్మోహన్ రెడ్డిని క్షమిస్తారా లేదో తెలియదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద పీకలోతు కోపంలో జనం ఉన్నారు కాబట్టి క్షమిస్తారా లేదో తెలియదు. కానీ సహజంగా ఏంటంటే ఏ తప్పు చేసినా తప్పును ఒప్పుకోగలిగితే కొంత జనంలో క్షమించే గుణం ఉంటుంది.
కాబట్టి ఆ క్షమించే గుణం ఉంటుందన్న విషయాన్ని కేతిరెడ్డి గారికి అర్థమైంది కాబట్టి తప్పులు ఒప్పుకుంటున్నాడు. రేపు మళ్ళా జనంలో తిరగాలి. ఇప్పుడు ఆయన పార్టీ మారదామంటే అవకాశం లేదు. ఎందుకు? అదే నియోజకవర్గం నుంచి గెలిచిన సత్యకుమార్ బీజేపీ ఎమ్మెల్యే, ఆయన మంత్రిగా ఉన్నారు.
అవును.
తర్వాత టీడీపీ నుంచి పరిటాల శ్రీరామ్ ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నాడు.
అవును.
సో ఆ పార్టీలో అవకాశం లేదు. ఆ రెండు పార్టీని కాదని జనసేన చేర్చుకోదు. సో కూటమి పార్టీలో అవకాశం లేదు. ఉంటే వైసీపీలో ఉండాలి, లేదా రాజకీయ సన్యాసం తీసుకోవాలి. ఏదో విజయసాయి రెడ్డి తీసుకున్నట్టు, అవంతి శ్రీనివాస్ తీసుకున్నట్టు, కన్నబాబు తీసుకున్నట్టు. ఉంటే వైసీపీలో ఉండాలి, వైసీపీలో ఉంటే లేకపోతే రాజకీయ సన్యాసం తీసుకోవాలి. రాజకీయాల్లో ఉండాలంటే ప్రజలు ఏ అభిప్రాయంతో ఉన్నారో ఆ అభిప్రాయాన్ని మాట్లాడాలి. ప్రజలు ఏ అభిప్రాయంతో ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి తప్పులు చేశాడు, జగన్మోహన్ రెడ్డి పద్ధతి బాగలేదు, జగన్మోహన్ రెడ్డి ఆలోచన ధోరణి బాగలేదు అనేది ఆలోచనలో ప్రజలు ఉన్నారు. సేమ్ ప్రజల ఆలోచనతో తగ్గట్టు ఇతను మాట్లాడానుకో ప్రజలతో కనెక్ట్ అయిపోతాడుగా. కాబట్టి ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం రావడం కోసం ఇవాళ చెప్తున్నా. మరి ఇదే తప్పుడు ఆ రోజు కేతిరెడ్డి గారికి ఎందుకు కనపడలే? ఇదే పాయింట్స్ ఆ రోజు చెప్పుంటే చాలా బాగుండేది కదా. కాకపోతే ఆ రోజు మహా అంటే భయపడి ఉంటాడు. రఘురామకృష్ణరాజుని కేసులు పెట్టినట్టు, జైల్లో స్టేషన్లో పెట్టి కొట్టించినట్టు నన్ను కూడా కొట్టిస్తారేమో, నన్ను కూడా చంపేస్తారేమో అని భయం.
అంటే సొంత పార్టీ ఎమ్మెల్యేని కూడా చంపేపిస్తారా?
మరి రఘురామకృష్ణరాజు సొంత పార్టీ ఎంపీ కదా, మరి ఈయన కూడా మాట్లాడితే ఎదురు తిరిగినట్టే కదా.
అంటే ఆయన ఎదురు తిరిగాడని.
ఈయన కూడా అదే మాటలు మాట్లాడాడు అనుకో, ఎదురు తిరిగినట్టే కదా. ఎదురు తిరగటం అంటే పోయి ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డి కొట్టాడా? ఏం చేశాడు? పోతున్న పద్ధతి బాగలేదు, ఇవి కరెక్ట్ కాదని చెప్పాడు. ఇప్పుడు కేతిరెడ్డి కూడా అలాగే చెప్పాడు అనుకో, అదే జరిగేది కదా. కదా ఆ రోజు భయపడ్డాడు, ఈరోజు తెగించి చెప్పక తప్పని పరిస్థితి. ఎందుకంటే ప్రజల్లో చులకనైపోయారు, ప్రజల్లో పోలేని పరిస్థితి. గ్రామాల్లో పోతే అడుగుతూ ఉన్నారు, వాళ్ళు తిట్టిన తిట్ల గురించి అడుగుతున్నారు, చేసిన పద్ధతి గురించి అడుగుతున్నారు, పెట్టిన కేసుల గురించి అడుగుతున్నారు, చేసిన వేధింపుల గురించి అడుగుతున్నారు. కాబట్టి అవన్నిటి నుంచి తప్పించుకోవాలంటే ముందు క్షమాపణ చెప్పి జనంలోకి వెళ్ళాలి.
ఓకే
ఆ పరిస్థితిలో ఉన్నారు.
okay right, thank you అండి.